భాగ్యం, వసే భాగ్యం, వసే నా దౌర్భాగ్యం.
వస్తున్నానండి.
వాటి చేతులతో ఊపుకుంటూ రాకుండా ఒక చుక్క కాఫీ పట్రా.
అలాగే. తీసుకోండి.
ఇదేమిటే కాఫీ కప్పు ఇవ్వకుండా ఖాళీ కప్పు ఇచ్చావు?
మీరే కదండి చుక్క కాఫీ పట్టరా అన్నారు, అందుకని చుక్కే తెచ్చాను.
నీ అమ్మ కడుపు మాడ, ఏదో మాట వరుస కంటే ఇంకదే చేస్తావా? చుక్కంటే చుక్కే కాదు, కప్పు నిండా తెచ్చి చావు.
అలాగే.
చావంటే చచ్చావు. కాఫీ పట్రా.
అబ్బా,
ఎందుకా కంగారు? నెమ్మదిగా చూసి నడవచ్చు కదా. అదేమిటా నత్తనడక?
మీరేగా చూస్తూ మెల్లగా నడవమన్నారు.
మెల్లగా అంటే నీ ఆ దేవుడు నీకు ఆరు అడుగులు బాడీతో పాటు అరంగుళం బ్రెయిన్ కూడా ఇచ్చుంటే బాగున్నే. వీళ్ళు తొందర కాఫీ పట్రా.
అలాగే.
ఇంతకీ అమ్మాయి ఎక్కడా?
ఏ సావిత్రి, హ్యాపీ వ్యాలంటైన్స్ డే. దా. నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు, నా లవ్వునే.
ఇంకా ఎక్కువ మాట్లాడావంటే నిన్ను కూడా బయటికి విసిరేస్తాను.
అంత తేలిగ్గా విసిరేస్తానే, మనం లైట్ వెయిట్ కాదు, హెవీ వెయిట్. నువ్వు మొయ్యలేవులే.
అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా?
మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని.
నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను, పెళ్లి చేసుకోను.
అయితే నువ్వు పెళ్లి చేసుకో, నేను ప్రేమిస్తాలే.
వాణ్ణి చేసుకో సరే, ఎవరిని చేసుకుంటావు?
ఎవ్వర్నీ చేసుకోను.
అంటే జీవితాంతం జయలలితలా ఉండిపోతావా?
అవును.
నేను మాత్రం వాజ్పేయిలా ఉండలేను, కష్టం.
ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో, నన్ను మాత్రం విసిగించుకో. ఇదే నీకు లాస్ట్ వార్నింగ్.
మామయ్య, చిన్నప్పుడేమో ఇదే నీ పెళ్ళం ఇదే నీ పెళ్ళం అన్నావు, ఇప్పుడు దీని పెళ్లి వచ్చాక నన్ను పట్టించుకోవే.
ఏం చెప్పమంటావురా, చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండులా ఉండేవాడు, ఇప్పుడు నల్లగా నేరేడు పండులా అయిపోయావు. బహుశా మీ ఇద్దరికి మ్యాచ్ కుదరదేమో.
ఇప్పుడు మ్యాచింగ్ పెద్ద ఫ్యాషన్ కాదులే.
అన్నట్టు నేరేడు పళ్ళంటే గుర్తొచ్చాయి, ఇంట్లో ఉన్నాయి తెస్తాను, తిందువుగాని పండు.
కర్మ.
ఇదిగా
అదిగో వస్తుంది. త్వరగా బండి స్టార్ట్ చేసి ఫాలో చేద్దాం.
ఈ రోజే ఫాలో అవడం ఎందుకు? ఆ అమ్మాయి ఇల్లు ఇదే అని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్
బ్యాంక్.
ఉమ్, ఉమ్.
అమ్మాయి స్కాచ్ విస్కీ లాగా ఉంది. వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి ప్రొసీడ్ అయిపో.
ఓకే సార్, మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను.
వెళ్ళు.
బ్రహ్మాండంగాను. ఇదిగో ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి తీసుకురండి.
అలాగే.
ఏమండి నీళ్ళు తీసుకోవచ్చా?
తీసుకోండి. ఇదేంటండి వాటర్ కోకులో మిక్స్ చేస్తున్నారా?
స్ట్రాంగ్గా ఉంటేను.
కోకు స్ట్రాంగ్గా ఉండవేంటి?
అది మీకు అర్థం కాదు కానీ ఇదిగోండి అప్లికేషన్.
అంతా బాగానే ఉంది కానీ ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి.
నేను పెడతాను.
నీకు అకౌంట్ ఉందా?
లేదు.
మరి అయితే కుదరదు.
అయితే నేను అకౌంట్ ఓపెన్ చేస్తాను.
నీకు కూడా ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి. మరి నీకు అకౌంట్ ఉందా?
నేను పెడతాను. లేదు.
అయితే కుదరదా.
మీకు అకౌంట్ ఉందా?
ఉందా.
మరి మీరు పెట్టచ్చు కదా.
పెట్టను, నాకు ఇష్టం లేదు.
ఏ
అయితే నేహ గారితో పెట్టించుకోవచ్చా?
పెడితే పెట్టించుకోవచ్చు.
ట్రై చేస్తాను, ఇటువంటి.
ఇదిగో
వెళ్ళి పెట్టిందిరా. సరే, టైం వేస్ట్ అవ్వకుండా మా వాడు వచ్చే లోపల ఒక ఏటీఎం కార్డు ఇవ్వండి.
అకౌంట్ ఉందా?
అకౌంట్ లేదు.
దానికి కూడా అకౌంట్ కావాలి.
దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అని శాంతంగా చెప్పొచ్చు కదా. ఏది ఒకసారి ట్రై చేయండి. వస్తుంది, రండి.
దానికి కూడా అకౌంట్ కావాలి సార్.
అది కస్టమర్స్తో అలా చెప్పాలి. ఓకే, thank you.
అదే
Sir.
ఏంటయా బాటిల్ ఎవరికి కావాలయా?
బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారండి?
వాటర్ పట్టుకెళ్తున్నా.
అదే సార్, వాటర్ పట్టుకెళ్ళిపోతున్నారండి.
వాటర్ ఎవరికి కావాలయా? బాటిల్ పట్టుకెళ్తున్నా.
అదే సార్, వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారేంటి?
వాటర్ బాటిల్ పట్టుకుపోతున్నారంటే అని శాంతంగా అడగచ్చు కదా. ఏది ట్రై చేయి,
వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారేంటి సార్?
అవసరం కాబట్టి.
ఇంత చిన్న విషయం తెలుసుకోలేకపోయినా.
ఎక్స్క్యూజ్ మీ, I'm Gopikrishna. ఒక ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. Monthly salary fifteen thousand, yearly bonus fifteen thousand, own house ఉంది, ఓన్ బైక్ ఉంది. మిగతా డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు?
మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ పెడితే.
నేనా? మీరెవరూ నాకు పరిచయమే లేదే.
పరిచయం ఏముందండి, చేసుకుంటే అయిపోతుంది. అయినా ఇక్కడ ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా? మిమ్మల్ని చూస్తుంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళ కనిపిస్తున్నారు. మీ ఇష్టం, పెడితే పెట్టండి, లేకపోతే లేదు.
హలో, ఆ అప్లికేషన్ ఇవ్వండి.
నాకు తెలుసండి మీరు పెడతారని. నేహ చాలా మంచి పేరండి. Thanks అండి.
It's okay.
అమ్మాయి భలే ఉందిరా.
ఈ అమ్మాయిని పరిచయం చేసుకోవాలంటే ఎవరినైనా డ్యాన్స్ స్కూల్లో చేర్పించాలి.
ఎవరినో ఎందుకు నన్ను చేర్పించేయ?
నిన్న ఈ వయసులోనా?
ఏ ఏజ్ ఓల్డ్ కానీ బాడీ గోల్డ్ తెలుసా? కావాలంటే సాగర సంగమంలో సాంగ్ పెట్టు, కమలహాసన్ లాగా నూతి మీదకి తకిట్ట తకిట్ట తందానా అని పాడతా.
నువ్వు నూతి మీద ఎక్కక్కర్లేదు, గోతులోకి దూకక్కర్లేదు. కానీ ఆల్రెడీ మన దగ్గర క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు.
ఎవడాడు?
చెప్పను, జాయిన్ చేసి చూపిస్తా. Yes
I see.
Ice cream ice cream అన్న ఒక ఐదు వందలు అన్న.
ఐదు నిమిషాలు ఐదు వందలా?
అని కడుపుసాల కూడా మొత్తం తిన్నాడన్నా. ఆడు గట్లనే తినాలా, నువ్వు గిట్లనే ఇయ్యాలా, నేను గిట్లనే అమ్మాలన్నా.
ఎరా, ఐదు వందలకి ఐస్ క్రీమ్ తినేసావా?
ఇంకా ఉంటే ఇంకా తినేవాడిని. ముందు డబ్బులు ఇచ్చేసిరా.
మా నాయనే రేపటి నుంచి వెయ్యి రూపాయల సరుకులు తెస్తారా నాయన.
ఇదిగో.
Thanks అన్న. Ice cream ice cream.
What? ఈ కుర్రాడికి డాన్స్ నేర్పించాలా? ఈ బాడీ చూస్తుంటే బెండయ్య బాడీలా కనిపించట్లేదే.
అలా అనకండి, వీడికి డాన్స్ అంటే చాలా ఇష్టం.
నాకేం ఇష్టం లేదు.
మరి నీకేం ఇష్టం?
తినడం.
అంటే వీడికి తినడం కూడా ఇష్టమేనండి. మీరు ఎలాగైనా క్లాస్లో జాయిన్ చేసుకుని డాన్స్లో మంగళంపల్లి బాలమురళీకృష్ణ, ఎంఎస్ సుబ్బలక్ష్మి అంత గొప్పవాళ్ళని చేయాలండి.
వాళ్ళు డాన్స్లో గొప్పవాళ్ళు కాదండి, సంగీతంలో గొప్పవాళ్ళు.
ఓ సారీ అండి, కంగారులో వేరే పేర్లు చెప్పబోయి వీళ్ళ పేర్లు చెప్పేశాను.
రే గోపి, నా కట్టుబడి కొనిరా.
తర్వాత కొనిస్తాలేరా?
డాన్స్ నేర్చుకుంటే ఏం కావాలంటే అది కొనిస్తానుగా.
ఇదిగో ఇదిగో. చిన్నపిల్లడు కదండి. యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు డాన్స్ అంటే చాలా ఇష్టం అండి. వాడిని ఇంట్లో ముద్దుగా జూనియర్ నటరాజు అని పిలుచుకుంటారండి. మీరు దయ తెలిసి వాడికి డాన్స్ నేర్పిస్తే అండి.
It's okay, ఆ కుర్రాడికి నేను నేర్పిస్తానులేండి.
Thank you అండి, thank you very much అండి.
చేతులు ఇలా పెట్టు. One two three four five six seven eight. చేయి.
అయ్య బాబోయ్.
Thank you.
Okay.
Hi.
Hello. ఏంటండి పది రూపాయలు డ్రా చేస్తున్నారు? ఏం చేద్దామని?
భలేవారండి, పది రూపాయలు అంత చీప్గా తీసి పారేయకండి. దీంతో చాలా చేయొచ్చు. హోటల్కి వెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తినొచ్చు, పబ్లిక్ టెలిఫోన్ బూత్కి వెళ్ళి ఎనిమిది లోకల్ కాల్ చేసుకోవచ్చు, బస్సు ఎక్కి పదిహేను కిలోమీటర్ల పైగా జర్నీ చేసేయచ్చు, గుడికెళ్ళి కొబ్బరికాయ కొని దేవుడి దగ్గర కొట్టి విచిత్రమైన కోరికలన్నీ కోరుకోవచ్చు, భార్యకైనా లవర్కైనా ఒక మూరెడు మల్లెపూలు కొనుక్కోవచ్చు, వేసవకాలంలో దాహం వేస్తే రెండు చోటా పెప్సీలు కూడా కొనుక్కోవచ్చు, బతకడం వేస్ట్ అనిపిస్తే ఎలకల ముందు తిని పైకి కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ పది రూపాయలతో ఏమేం చేయొచ్చని.
సార్, మీరు చెప్పింది చాలు. మీరు వెళ్తే మేము డబ్బులు తీసుకోవాలి.
అలాగే వస్తానండి, బాయ్.
బాయ్.
Air free.
అమ్మాయి ఇస్తుంది.
యా,
అబ్బా,
అమ్మాయి వెళ్ళిపోతుంది, ఫాలో అవ్వు.
ఫాలో అవడం సరే, అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలో తెలియట్లేదు.
ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు. ఎల్లబయ్యా బాబు,
అక్కడ చూడు.
సావిత్రి, బండిలో గాలిపోయిందా?
నీకెలా తెలుసు?
నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది. దా నేను డ్రాస్ చేస్తా.
అక్కర్లేదు, నేను ఆటోలో వెళ్తాను.
అజ్జి బాబోయ్, ఎవడో నడిపితే ఆటో ఎక్కుతావు కానీ సొంత బావ నేను నడిపితే బండి ఎక్కువ ఎక్కే.
ఎక్కను.
మరీ అంత డైరెక్ట్ గా చెప్పేస్తావేంటి? ఒకసారి ఎక్కచ్చు కదా. దా ఎక్కే నువ్వు రా.
Stop it.
దా
ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు. ఆడెవడో అమ్మాయిని ఏడిపిస్తున్నాడో, నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు, ఆ అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు. బ్యూటిఫుల్గా ఇంట్రడక్షన్ జరుగుద్ది.
పీకటం అంటే అంత బాగా.
ఎల్లబయ్యా బాబు ఎల్లు పీకాన్ని.
ఓ నేను డ్రైవ్ చేస్తా ఇష్టం లేకపోతే దా నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి, నేను వెనకాల నుంచి పట్టుకుంటానే.
ఏరా
ఎవరు నువ్వా? వదిలా. అరే చొక్కా నలిగిపోతాయి.
ఏంట్రా వదిలేది? పట్టపగలే అమ్మాయిని రోడ్డు మీద అల్లరి చేస్తావా?
ఆ అమ్మాయి ఎవరు? కొడతావా?
మళ్ళీ కొడతాను రా. ఏమండి ఏమండి ఇగో.
ఆగా, కొట్టే సారీ చెప్పకుండా వెళ్ళిపోతావా?
Sorry sorry.
అంటే సారీ చెప్పమంటే మళ్ళీ కొడతారా? చిన్న పిల్లల్ని చేసి ఆడుకుంటున్నారు, చెప్తారు నీ పని.
బంజారా హిల్స్ వస్తావా?
ఎక్కండి.
హలో, I'm Gopi. మీరు ధైర్యంగా ఉండండి, వాడు మళ్ళీ చుట్టుపక్కల కనిపించడు.
చుట్టుపక్కల కనిపించడు, కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు.
ఇంట్లోనా?
అవును, అతను నా బావ.
బా బావా?
కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రిముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు?
అసలు ఇదంతా నీ వల్లే జరిగింది.
ఏ
వెధవ ఐడియా ఒకటి ఇచ్చావు కదా, ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడింది.
ఏం పడదు.
యా
ఎందుకంటే వాళ్ళ బావంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండుండదు, లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది? ఓ పని, రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు, సెట్ అయిపోతుంది.
సరే,
ఒక వంద రూపాయలు కోక్ అయిపోయింది తెచ్చుకుంటాను.
మధ్యలో ఇదొకటి, ఇది మాత్రం తప్పదు, తీసుకో.
అది కూడా ఈ అది అయిపోయి తెచ్చుకుంటాను.
హాయ్ గోపి గారు, మీరు వెళ్ళి కూర్చోండి.
హలో,
ఏంటి ఒక్కరే?
ఆ ముగ్గురు అమ్మాయిలతో మీ పరిచయం ఎంతవరకు వచ్చింది?
నేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను. భావన కోసం డ్యాన్స్ స్కూల్లో ఒక కుర్రాన్ని జాయిన్ చేశాను. సావిత్రిని పరిచయం చేసుకోవడానికి ఓ ప్లాన్ వేశాను. అది కాస్త రివర్స్ అయింది. అది కూడా మా తాత వల్ల.
సో చాలా ఫాస్ట్ గానే ఉన్నారు.
ఉండకపోతే కష్టం కదండి.
సరే, ఇంతకీ ఆ ముగ్గురులో మీకు ఎవరు బెస్ట్ అనిపించారు?
దిగింది ఇప్పుడే కదా, వాళ్ళ మనసులో తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది.
టైం అంటే మరీ సంవత్సరాలు తీసుకోకండి. వాళ్ళ పేరెంట్స్ కి నేను జవాబు చెప్పాలి.
అలాగే.
ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. I will see you, all the best.
Okay, bye అండి.
My dear staff, మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచాను తెలుసా?
ఏదో సొల్లు కబుర్లు చెప్పడానికి పిలిచుంటాడు.
ఏంటి?
ఏం లేదు, ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను.
కరెక్ట్. వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు. వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది, ఏమంటారు?
గుడ్ ఐడియా సార్, చాలా బాగుంటుంది. ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం.
అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి.
ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకుని మ్యూజికల్ నైట్ ఏదైనా.
అది రొటీను. వెరైటీగా గంధం సుబ్బారావు శిష్యుడు అప్పారావు హరికి ఏర్పాటు చేద్దాం.
ఏహే బోరయ్య బాబు, రాజమండ్రి నుండి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తెప్పిస్తే వెరైటీగా ఉంటది. ఆ రెండు వేల రెండు
ఆప్తావా? వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి, అనకాపల్లి నుంచి కాదు.
ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్.
ఏ రోజు ఎఫ్టీవీలో చూస్తున్నావు, సరిపోవటం లేదేటి?
ఏదైనా మంచి ప్రోగ్రామ్ చెప్పండి.
భరతనాట్యం అరేంజ్ చేద్దాం సార్.
భరతనాట్యమా? ఈ కాలంలో భరతనాట్యం అంటే బామ్మలు కూడా చూడటం లేదే.
మన వాళ్ళు చూడకపోవచ్చు, కానీ వాళ్ళు చూస్తారు. వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్. పైగా మీలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు?
అది నిజమే అనుకో, కానీ పర్ఫామ్ చేసేది ఎవరు?
అదంతా నాకు వదిలేండి, నేను చూసుకుంటాను.
అలాగే, జాగ్రత్తగా చూసుకో. Okay,
thank you sir.
ఇంకెందుకు, కమిటీ అయిపోయాడుగా, పదండి.
అదే వెరైటీగా ఉంటుందా?
అది చూద్దాం.
One two three one two three one two three four five six seven.
Bhavan గారు ఒకసారి ఇటు వస్తారా?
వన్. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఏంటండి ఇలా వచ్చారు? మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నాడో చూడ్డానికి వచ్చారా?
కాదండి, మీతో కొంచెం పనుండి వచ్చాను. వచ్చేసంటే మా ఆఫీస్లో యానివర్సరీ ఫంక్షన్ ఉంది, దానికి మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి.
నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి.
భలే వారండి, కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి. మీరు ఇంకేం ఆలోచించొద్దు. ఆ ప్రోగ్రామ్కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి. వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి, ఫారిన్లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి. పైగా మా ఆఫీస్ స్టాఫ్తో పాటు బోల్డ్ ఎంతమంది వస్తున్నారు. వాళ్ళ పిల్లలందరినీ మీ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేపిస్తానండి. సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్సే కానీ మైనస్ కాదు కదండి. ఏమంటారండి?
ఓకే,
thanks అండి, thank you very much అండి. వస్తానండి.
Okay, bye.
Bye అండి.